హెల్పింగ్ మైండ్స్ మరియు హోప్ ఫర్ లైఫ్ సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితులకు మానసికంగా ఆయన తోడుగా నిలవారని కేశాలు దానం చేశారు వారి కేశాలతో తయారు చేసిన విగ్గులను డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు ఆవిష్కరించారు నేడు మదనపల్లి డీఎస్పీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని హెల్పింగ్ మైండ్ సభ్యులు చేపట్టారు ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు పురుషోత్తం కిరణ్ అజిత్ షేక్ షా అసిఫ్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డీఎస్పీ కొండయ్య నాయుడు మాట్లాడారు యువత సేవ కార్యక్రమంలో ముందు ఉండాలని తమ తమ పనితలో చదువుతో పాటు సేవ కార్యక్రమాలు కూడా చేయాలని ఆకాంక్షించారు హెల్పింగ్ మైండ్స్ సిద్ది మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ సాధ్వర్యంలో క్యాన్సర్ బాధితుల కోసం యాభై ఆరు మంది కేశాలు దానం చేసి తమ గొప్ప మనసుని చాటుకున్నారని తెలిపారు క్యాన్సర్ బాధితులకు ఉచితంగా ఈ వెగ్గులు అందిస్తామని పేర్కొన్నారు 嗯。<c oughs> <c oughs> హెల్పింగ్ మైండ్స్ ఈ పదకొండల ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అని చెప్పొచ్చు అన్నార్థుల ఆకలి తీర్చడానికి రెండు ఫుడ్ బ్యాంక్ సేవలు మహిళల కోసం రెండు శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు వాయిల్పాన్లో ఉచిత బాడీ ఫీజర్ బాక్స్ సేవలు అదేవిధంగా ఎవరైనా మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథలుగా చనిపోతే వారి యొక్క మృతదేహాలను అనాథలుగా పోకుండా మేమున్నాముంటూ ఆత్మ బంధువులుగా వారి అంతక్రియలు నిర్వహించడం రక్తదాన శిబిరాలు ఉచిత రక్త వర్గీకరణ ఇలా పలు సేవా కార్యక్రమాలతో ముందు ముందుకు వెళ్తున్న మన హెల్పింగ్ మైండ్ సంస్థ క్యాన్సర్ బాధితులకి మానసికంగా అయిన అండగా నిలబడాలని చెప్పి గత రెండేళ్ల నుంచి క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే అందులో చాలా గర్వంగా చెప్పుకునే విషయం ఏమంటే దాదాపు యాభై ఆరు మంది మహిళలు చిన్నారులు అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ కేశాలు దానం చేయడం అనేది చాలా ఆనందక విషయం వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక హ్యాట్సాప్ తెలియజేస్తూ నేడు మదనపల్లి సార్ గారి చేతుల మీదులుగా ఆ క్యాన్సర్ బాధితుల కోసం స్వయంగా చేతులతో తయారు చేయబడినటువంటి విగ్గులని ఆవిష్కరించడం జరిగింది క్రేమర్ అంటే మదనపల్లికి చెందినటువంటి మన హెల్పింగ్ మైండ్ సంస్థ విధంగా హైదరాబాద్ కు చెందినటువంటి హోప్ ఫర్ లైక్ హిమజ అక్కగారి సహకారంతో ఈ విగ్గులు అనేది ఆవిష్కరించడం జరిగింది ఎవరికైతే ఈ క్యాన్సర్ బాధితులు ఉన్నారో మాకు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు వారికి పూర్తి ఉచితంగా ఈ విగ్గులనేది మనం అందిస్తున్నాం ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా విక్స్ అనేది ఉన్నాయి ఎంత అందంగా ఇది ఉన్నాయని చెప్పి ఇది ఒక క్యాన్సర్ బాధితులకి మనం ఆర్థికంగా కాకపోయినా మానసికంగా అయినా అండగా ఉండాలని చెప్పి ఈ విక్స్ అనేది ఉచితంగా అందించబోతున్నాం ఈ విక్స్ ని ఆవిష్కరించిన డీఎస్పి సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అదేవిధంగా హోప్ ఫర్ ద హిమజక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ దానం చేసినటువంటి వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మ్యాన్స్ నుంచి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైన్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని తెలుపుకుంటూ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి